గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం రెండవ అధ్యాయం మూడవ శ్లోకం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. ఓ పార్థ, పిరికితనాన్ని తెచ్చుకోవద్దు, అది నీకు ఎంతమాత్రమూ తగదు. తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధుడువుగా. ధ్యాన వివరణ. హృదయ దౌర్బల్యం, అధైర్యం, పిరికితనం అనేవి మనస్సులోకి ప్రవేశించగానే బుద్ధి పనిచేయటం మానేస్తుంది, విచక్షణా జ్ఞానం నశిస్తుంది. కనుకనే తనకు సాటి ఎవరూ లేని మేటి వీరుడు, మరి శత్రువులను తప్పింపచేసినవాడు అయిన అర్జునుడు కూడా తనలోని అంతఃశత్రువులైన హృదయ దౌర్బల్యానికి, పిరికితనానికి లోనై యుద్ధము చేయకూడదు అన్న తగని నిర్ణయానికి వచ్చాడు. ఒకానొక బుద్ధిశాలి ఎప్పుడూ వర్తమాన పరిస్థితుల వైపు కాకుండా అంతిమ లక్ష్మ లక్ష్యము వైపు దృష్టి పెట్టాలి. విజ్ఞతయే ధర్మయుద్ధానికి మూలం. ధర్మయుద్ధమే అంతిమ విజయానికి మార్గం. జీవన సమరంలో వెనుకడుగు వేసే ప్రతి సందర్భంలోనూ మన అడుగులు ముందుకు వేస్తూ ఉంటే గమ్యం చేరువ అవుతూ ఉంటుంది. చివరికి లక్ష్యాన్ని చేరుతాం. అదేవిధంగా ధ్యాన యోగ సాధనలో కలిగే విఘ్నాలను కూడా ప్రతి ధ్యానయోగ సాధకుడు ధైర్యంగా ఎదుర్కొని నిలవాలి. నిరాశ నిస్పృహలకు లోను కారాదు. అంతఃశత్రువులైన అరిషడ్వర్గాలతో అంతర్యుద్ధం చేయాలి. తమ అంతిమ లక్ష్యమైన ఆత్మానుభూతిని, జన్మరాహిత్యాన్ని సాధించాలి. రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. తాత్పర్యం: దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తూ పైపెచ్చు పెద్ద ఆరిందలా మాట్లాడతావేమిటి? పండితులైన వాళ్ళెవరూ కూడా సజీవుల గురించి గాని విగత జీవుల గురించి గాని ఏమాత్రమూ దుఃఖించరు సుమా.
ధ్యాన వివరణ. ప్రజ్ఞ, శోకం అనేవి రెండు పరస్పర విరుద్ధ అంశాలు, రెండు పరస్పర విరుద్ధ స్వభావాలు. ప్రజ్ఞ కలిగినవాడు పండితుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడూ చనిపోయేవాడే అన్న సత్యము పండితుడికి తెలుసు. అందుకే ఒకానొక చనిపోయిన వాడి కోసం కానీ, ఒకానొక చనిపోబోయేవాడి కోసం కానీ, అంటే ఉన్నవాడి గురించి కానీ పోయినవాడి గురించి కానీ పండితుడు ఎప్పుడూ శోకించడు. పండితుడు దేనికి ఏడవడు. ఏమేమి సాధించాలో అవన్నీ సాధిస్తూ పోతూ సాధిస్తూనే పోతూ ఉంటాడు. వదనంలో విషాయ ఛాయలు కూడా ఉండవు. ఎప్పుడూ ఆనందమే ఆనందం. అర్జునుడు ఒక పక్కన తన బంధువులు, గురువులు యుద్ధంలో చనిపోతారు అని ఏడుస్తున్నాడు. ఇంకొక ప్రక్కన రక్తపాతం ఎందుకు చెయ్యాలి అని, భిక్షాటన చేసి బ్రతుకుతాను అని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఒక ప్రక్కన శుద్ధ పామరుడిలాగా ఏడుస్తున్నాడు, ఇంకొక పక్కన పండితుడిలాగా మాట్లాడుతున్నాడు. దేనికైనా ఏడ్చేవాడు పామరుడు, దేనికి ఏడవనివాడే పండితుడు. పండితుడు అంటే ఆత్మశాస్త్రం అవగతమైనవాడు. పామరుడు అంటే ఆత్మశాస్త్రం ఎంత మాత్రమూ అవగతం కానివాడు. రెండవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. తాత్పర్యం: నేను ఇదివరకు ఏ కాలంలోనూ లేనట్టు కాదు, నువ్వు కూడా ఇదివరకు ఎన్నడూ లేనివాడివి కాదు. అదేవిధంగా ఈ రాజులందరూ కూడా ఇంతకుముందు ఏ కాలంలోనూ లేనివారు కారు. అంతేకాదు, మనమందరము భవిష్యత్తులో మళ్ళీ ఉండమని అనుకోవద్దు. ధ్యాన వివరణ. శరీరము ఏర్పడక ముందు ఆత్మ ఉంది, శరీరము నశించిన తర్వాత కూడా ఆత్మ ఉంది. శరీరానికి మూలం ఆత్మ, అంతేకాని ఆత్మకు మూలం శరీరం కానే కాదు. ఆత్మ యొక్క తాత్కాలిక భౌతికపరమైన ఛాయ మాత్రమే శరీరం. ఆత్మ అవినాశి, దేహం సవినాశి. ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. కనుకనే నేను, నీవు, ఈ రాజులందరూ శాశ్వతమైన ఆత్మస్వరూపులం. మనం ఇంతకుముందు ఉనికి అస్తిత్వం లేని వాళ్ళము కాదు, అలాగే భవిష్యత్తులో ఉనికి అస్తిత్వం ఉండని వాళ్ళము కాదు. ఎల్లప్పుడూ ఉనికి కలిగి ఉండే శాశ్వత ఆత్మలం మనం అని సమస్త జీవులు ఆత్మవత్ అనే విషయాన్ని ప్రతిపాదిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
రెండవ అధ్యాయం పదమూడవ శ్లోకం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతరప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. తాత్పర్యం: దేహం వలన దేహధారులకు బాల్యము, యవ్వనము, ముసలితనము మొదలైనవి కలగటం ఎంత సహజమో మరొక దేహాన్ని పొందటం కూడా అంతే సహజం. ధీమంతుడు ఈ విషయములో మోహితుడు కాడు. ధ్యాన వివరణ. ఒకానొక జీవాత్మ ఒకానొక పసిపాపగా తన జన్మను ప్రారంభిస్తుంది. పొత్తిళ్లలోని ఆ పసిపాప నెమ్మదిగా నెలలు, సంవత్సరాలు గడిచి బాల్యదశను అనుభవిస్తుంది. బాల్యం తర్వాత కౌమారం, ఆ తర్వాత యవ్వనం, తర్వాత ప్రౌఢదశ, వార్ధక్యం, చివరిగా మరణం. ఈ విధంగా శరీర స్థితులు మారుతూనే ఉంటాయి. ఒక దశలోని రూపం తరువాతి దశకు మార్పు చెందింది. ఒక దశలోని రూపం తరువాతి దశకు మార్పు చెందింది. ఒక స్థితిలోని శరీరం వేరొక స్థితిలోకి చేరినప్పుడు అంతా మారిపోయింది. ఈ రూపం, ఈ శరీరం ఇలా మార్పులు తీసుకుంటుందేమిటి అని ఆయా దశలలో ఎప్పుడూ మనం ఏడవటం లేదు. ఎందుకంటే అలా మార్పు చెందటం భౌతిక శరీరం యొక్క ధర్మం అని మనకు ఖచ్చితంగా తెలుసు కనుక. అయితే మరణానికి దుఃఖిస్తున్నాం, ఎందుకంటే ఆత్మధర్మం మనకి తెలియదు కనుక. బాల్యంలో, యవ్వనంలో జరిగిన ముఖ్యమైన కొన్ని సంఘటనలు ఆ దశలు పూర్తి అయిన తర్వాత దశలలో కూడా మనకు గుర్తుంటాయి. అవి అనుభవించినప్పటి రూపం, శరీరం ఇప్పుడు లేకపోయినా అనుభవం మాత్రం అనుభవం మాత్రం జ్ఞాపకాల రూపంలో మన మనస్సులో ఉంటుంది. అలాగే దేహంలో ఉన్న దేహి ఆ దేహం యొక్క మరణంతో ఆ దేహాన్ని విడిచిపెట్టేసి పోయినప్పుడు ముఖ్యమైన అనుభవాలను వాసనల రూపంలో తనతో తీసుకుపోతుంది. అవే సంస్కారాలు. బాల్యంలోని రూపం పోయి యవ్వనములో ఇంకొక రూపం వచ్చింది. యవ్వన రూపం పోయి ముసలి రూపం వచ్చింది. అలాగే మరణం వలన ఈ దేహం పోయిన తర్వాత దేహి ఇంకొక దేహం తీసుకుంటుంది.
జీవాత్మ ఈ దేహంలో పొందిన అనుభవాలకు సంబంధించిన పరిపూర్ణత సంతరించుకోవటానికి ఈ సంస్కారాలను మోసుకొని మరొక భౌతిక దేహం పొందుతుంది. కనుక దేహస్థితి ఉంది, దేహాంతర స్థితి ఉంది. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము వంటి దేహస్థితులు ఎంత సహజమో మరో శరీరాన్ని పొందటం కూడా అంతే సహజం. ఈ విషయాన్ని గురించి ధీరుడు అనే అయినవాడు మరి ఆత్మసత్యాన్ని అనుభవించినవాడు మోహాన్ని ఎప్పుడూ పొందడు. ఇంకొక క్రొత్త దేహాన్ని పొందుతాడు. కనుక ఒకానొక జ్ఞాని చావుకు ఎప్పుడూ ఏడవడు, సదా తటస్థంగా ఉంటాడు అథవా చిరునవ్వుతో ఉంటాడు. రెండవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. తాత్పర్యం: ఈ ఆత్మను చంపేదానిగా గాని చంపబడేదానిగా గాని భావించేవారు కేవలం అజ్ఞానులు. ఎందువల్లనంటే ఆత్మ చంపదు, చంపబడదు. ధ్యాన వివరణ: మనం శరీరం కాదు, ఆత్మ. శరీరం చంపబడినా ఆత్మ చంపబడదు. ఆత్మ అన్నది కేవలం శరీరం నుంచి నిష్క్రమిస్తుంది. ప్రతి పుట్టుకతో ఆత్మ శరీరంలోకి ప్రవేశిస్తుంది. మరి ప్రతి మరణంతో ఆత్మ శరీరం నుంచి నిష్క్రమిస్తుంది. మనం ఎన్నో ఎన్నెన్నో జన్మలను తీసుకుని ఉన్నాం. మరి తీసుకున్న జన్మలన్నిటి నుంచి నిష్క్రమించి ఉన్నాం. ఆత్మ అన్నది చంపదు, చంపబడదు. ఇదే తెలుసుకోవలసిన అసలైన ఆత్మజ్ఞానం. దీనిని స్వానుభవంలో గ్రహించినవాడు జ్ఞాని, తెలుసుకోలేనివాడు అజ్ఞాని. అజ్ఞాని మాత్రమే ఆత్మను చంపబడేదానిగా గాని చంపబడేదానిగా గాని భావిస్తాడు. రెండవ అధ్యాయం ఇరవయవ శ్లోకం. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. తాత్పర్యం: ఆత్మ పుట్టేది గాని చనిపోయేది గాని కాదు. అలాగని ఒకప్పుడు ఉండేది మరొకప్పుడు ఉండనిది కూడా కాదు. ఆత్మ జనితమైనది కాదు. ఎప్పుడూ ఒకేలాగే ఉండేది, నాశనం లేనిది, సనాతనమైనది. అది చంపదు, చంపబడదు. దేహం నశించినా ఆత్మ నశించదు. ధ్యాన వివరణ. ఈ ఆత్మ అంటే దేహి అనేది భూతకాలంలోనూ ఉంది, భవిష్య కా భవిష్యత్ కాలంలోనూ ఉంది. అది ఎప్పుడూ పుట్టలేదు, ఎప్పుడూ చావదు. ఆత్మ అన్నది నిత్యం, శాశ్వతం, సనాతనం. సనాతనమైన నిత్యమైన శాశ్వతమైన ఆత్మలం మనం. ఈ ముక్కు, ఈ నోరు, ఈ కళ్ళు, ఈ కాళ్ళు, ఈ చేతులు కాదు మనం. ఈ శరీరం చంపబడితే ఆత్మ చంపబడదు. ఈ దేహం నశిస్తే దేహి నశించదు. ఇదే మౌలికమైన జ్ఞానం, ఇదే ఆత్మజ్ఞానం. శ్రీకృష్ణుల వారి ద్వారా ప్రసారమవుతున్న భగవద్గీతాసారం. ఇది మనం స్వానుభవం మీద తెలుసుకొని ఆత్మతత్వంలోనే ఉంటూ మన ప్రాపంచిక వ్యవహారాలను నిర్వర్తించుకోవాలి. సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తుంచుకోవాలి, మననం చేసుకుంటూ ఉండాలి.